నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జేఏసీ మౌన దీక్ష, police commissioner press meet, CITU సందర్శన, వెల్లివిరిసిన సేవా సంకల్పం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
గత ఏడాది కంటే ఈ ఏడాది రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్లలో కేసుల నమోదు పెరిగినప్పటికీ హత్యలు, ఆత్మహత్యలు తగ్గాయని, బైండోవర్లు పెరగడంతో నేరాల సంఖ్య తగ్గిందని, శాంతి భద్రతలు సాఫీగా ఉందని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. ఈరోజు కమిషనర్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన వార్షిక ప్రెస్ మీట్లో సిపి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో డీసీపీలు, ఏసీపీలు తదితరులు ఉన్నారు.
జరిగింది, ఏ విధంగా మనం పోలీసింగ్ ఇంప్రూవ్ చేశాము, ఎక్కడ ఎక్కడ డిఫరెన్సెస్ పెరిగింది, తగ్గింది, క్రైమ్లో మేజర్ అచీవ్మెంట్స్ ఏంటి, అన్ని విషయంలో మాట్లాడడానికి మీ దగ్గర వచ్చాము. ఈ ప్రెస్ మీట్ కాల్ చేయడం జరిగింది. మేజర్ హైలైట్ చూస్తే ఈ 2024 కంపారిజన్లో 2025లో కొన్ని ఏరియాలో మంచి ఇంప్రూవ్మెంట్ జరిగింది. మేజర్గా రికవరీ, అంటే ప్రాపర్టీ నష్టపోయిన ప్రాపర్టీ రికవరీలో మంచి అచీవ్మెంట్ జరిగింది. 22% ఇంక్రీజ్ అయింది రికవరీ ఆఫ్ స్టోలెన్ ప్రాపర్టీ. అదేవిధంగా మనకు major heads of the crime, robbery తగ్గింది. హౌస్ బర్గ్లరీ బై నైట్ చాలా పెద్ద ఇరిటేటింగ్ సబ్జెక్ట్ ఉంటుంది. ఎప్పుడు కూడా ఇల్లు లాక్ చేసి బయట వెళ్ళిన నైట్లో ఏదో ఒక దొంగ వచ్చి దొంగతనం చేస్తారు, ఆ భయం ఉండేవారు. సో అది కూడా తగ్గింది, ఆల్మోస్ట్ 15% తగ్గింది.
రేప్, అటెంప్ట్ టు మర్డర్లో సిగ్నిఫికెంట్ రిడక్షన్ ఉంది. ఆల్మోస్ట్ 33%, 1/3 రిడక్షన్ ఉంది అటెంప్ట్ టు మర్డర్లో. సో ఈ విధంగా చూస్తే సొసైటీలో ఒక చట్టంకి గౌరవం ఇవ్వడానికి ఒక సిచ్యువేషన్ వచ్చింది. చట్టంతో భయపడి క్రిమినల్ ఎలిమెంట్స్ బయట వచ్చి అది అటెంప్ట్ టు మర్డర్ అట్లా ఇన్సిడెంట్స్ చేయడానికి భయపడుతున్నారు. ఆ కారణంతో ఆ కేసెస్ కూడా తగ్గింది. ఈ అందరు పనికి డీటెయిల్ మీకు మన యాన్యువల్ రిపోర్ట్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. అన్ని హెడ్ వైజ్ 27 హెడ్స్లో ఏ హెడ్లో ఎంత తగ్గింది, ఎంత పెరిగింది, అది అన్ని విషయం ఉంది. కానీ ఓవరాల్ చూస్తే మేజర్ హెడ్స్లో క్రైమ్ తగ్గింది, రికవరీ పెరిగింది. తర్వాత గాంజాయి చాలా ఇంపార్టెంట్. మనము ఒక సంవత్సరం నుంచి చేసిన హార్డ్ వర్క్, మన ఆఫీసర్ చేసిన రెగ్యులర్ పెట్రోలింగ్, మారుమూల ప్రాంతంలో కూడా విజిట్ చేసి, అబండెంట్ ప్లేసెస్లో నైట్ రేడ్ చేసి, ఈ డాగ్స్ యాంటీ నార్కోటిక్స్ పనికి వాడుకుంటే ఆ నంబర్ ఆఫ్ కేసెస్ కూడా పెరిగింది. 2024లో 95 అయితే ఈ సంవత్సరం 115 కేసెస్ చేయడం జరిగింది. కానీ రికవరీ, నార్కోటిక్ సబ్స్టాన్స్, మాదక ద్రవ్యాల రికవరీ ఆల్మోస్ట్ 5 టైమ్స్ పెరిగింది. 24లో 25 కేజీ, 55 కేజీ ఉంటే ఈ సంవత్సరం 250+ కేజీ జరిగింది. సో ఈ విధంగా అన్ని విషయంలో పోలీస్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేయడం జరిగింది. కొన్ని విషయంలో సైబర్ క్రైమ్ ఉండొచ్చు, ఉమెన్ సేఫ్టీ ఉండొచ్చు, కంటిన్యూస్గా విజిలెంట్ ఉండడానికి అవకాశం ఉంది. ఆ విషయంలో కూడా మనము చూస్తాము ఈ నెక్స్ట్ ఇయర్లో ఏ విధంగా మనము ఎక్కడ ఎక్కడ మనకు ఇంప్రూవ్మెంట్కి అవసరం ఉంది, అది కూడా మనము డిస్కస్ చేసి నెక్స్ట్ ఇయర్ యాక్షన్ ప్లాన్లో అది అన్ని ఇంక్లూడ్ చేసి ఈ సంవత్సరం చేసిన పనికి ఫర్దర్గా ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, ఆ విధంగా కూడా నెక్స్ట్ ఇయర్ కోసం ప్లాన్ చేస్తాం.
Jagadamba linen cotton store, Godavarikhani. గోదావరిఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam MLA Raj Thakur Makkan Singh ఎప్పుడు ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదని గోదావరిఖని లక్ష్మీనగర్లోని చిరు వ్యాపారులు అన్నారు. ఈరోజు మున్సిపల్ కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో శివాజీనగర్ వస్త్ర వ్యాపారులు, బుక్క దుకాణాల వ్యాపారులు, ఫ్లవర్ మర్చెంట్ వ్యాపారులు మాట్లాడారు. పట్టణ అభివృద్ధిలో భాగంగా శివాజీనగర్, లక్ష్మీనగర్ ప్రాంతంలో రోడ్ల విస్తరణ, మౌలిక వసతుల అభివృద్ధి కోసం తమ షాపులు తొలగించాల్సి వచ్చినప్పటికీ తమ జీవనాధారాన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తమకు పూర్తి న్యాయం చేశారని వారన్నారు. ఈ ప్రెస్ మీట్లో నమని సదయ్య, వంగ దేవేందర్, పి అంజయ్య, బూర్ల సతీష్, గోలి రంగన్న, Adep Shankar, M Rajamallu, M Ramesh, Vanga Naveen, Gajjarla Arun, K Sampath, T Rajamogili, Murali, Rajamogili, Satyam, M Srinivas, Gattaiah, Chintala Sadanandam, Satish తదితరులు ఉన్నారు.
సంఘం 26 మంది సభ్యులం. మేము గత ఒక 30 సంవత్సరాల నుంచి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా జీవనోపాధం చేసుకుంటా పుట్ట గడుపుతున్నాము. మాకు ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ బుక్కల దగ్గర మా షాపులు ఉండే, పాత షాపులు బుక్క వాళ్ళ దగ్గర ఉండే. మా అప్పుడు ఏమన్నారంటే స్వచ్ఛందంగా మీరు తొలగించుకుంటే ఇళ్ళనే మాకు పర్మనెంట్గా ఇస్తామని అన్నారు. అప్పుడు మాకు అట్లా ఇయ్యలేదు. మాకు మేమే సింగరేణి కోటర్ల దగ్గర పోయి రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళని బదులాడుకొని మేము తాత్కాలికంగా ఒక 26 షాపులు అందరినీ నిర్మించుకున్నాము, జీవనోపాధి గడుపుతున్నాము. గత పాలకులు ఇద్దరు ఎమ్మెల్యేలకు కూడా మొరయించుకున్నాము, మాకు ఏదన్నా ఒకటి పర్మనెంట్గా కట్టిమని. ఇంట్లో కూడా మాకు అవకాశం ఇవ్వండి అని కూడా అడిగినాం, తక్కువ రెంట్తోనైనా అట్లా అని. ఎవరు అది చేయలే, ఇది చేయలే. ఇప్పుడు మాకు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ గారు ఇట్లా వచ్చి అభివృద్ధి నగరాన్ని సుందరీకరణ చేయడం జరుగుతుంది, వాణిజ్య కాంప్లెక్స్ కట్టడం జరుగుతుంది, మీరు అభివృద్ధి సహకరించాలి అని అంటే మాకు మేము స్వచ్ఛందంగా 26 షాపులు మేము తొలగించుకున్నాము. ఇందులో మాకు రెంట్ లేకుండా అక్కడ 6 నెలల కంప్లీట్ చేసి ఇస్తానన్నారు. 6 నెలల వరకు మీరు ఇందులో ఉండండి, రెంట్ కట్టకుండా ఉండండి, కరెంట్ బిల్లు కట్టుకోండి, ఏమైనా ఖర్చులు ఉంటే మీరే చేసుకోండి అంటే మాకు మేము కొన్ని కొన్ని చిన్న చిన్న ఖర్చులు వేసుకొని మేము దీన్ని డెవలప్ చేసుకొని ఉండడం జరుగుతుంది. అన్న మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తాడని నమ్మకం ఉన్నది. మళ్ళీ అలా కట్టినాక మమ్మల్ని యథావిధంగా 26 షాపులకు తప్పకుండా ఇస్తానని మాకు హామీ ఇచ్చిండు. అన్న మీద కూడా మాకు నమ్మకం ఉన్నది. ఇప్పటి వరకు అయితే మేము చిన్న చిన్నగా నడుపుకుంటున్నాము. అప్పటి దగ్గర అయితే బిజినెస్ అయితే లేదు, కొంచెం ఇక ముందు ముందు ఉంటుంది అని అనుకుంటాను. మాకైతే న్యాయం చేస్తానని ఇచ్చిండు ఎమ్మెల్యే సార్.
గత కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడ చిరు వ్యాపారం, హోటల్స్, క్లాత్ షోరూమ్ ఇలాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఇక్కడే కొన్ని సంవత్సరాల నుంచి జీవనాధారంగా మనం బతకడం జరుగుతుంది ఇక్కడ మేము. సో ఇక్కడ ఏమైందంటే మనకు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చాలా అభివృద్ధి అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే కొన్ని మనకు ఇక్కడ షాప్స్ని తీసేసి దాని ప్లేస్లో మనకు అనుకూలంగా ఉండే మంచి షాపింగ్ కాంప్లెక్స్ లాంటిది నిర్మించడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దానికి కావాల్సిన మళ్ళీ కట్టించిన తర్వాత కూడా అవి మనలాంటి చిరు వ్యాపారులకే ఇస్తారు అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మేము చాలా ఆనందంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చాలా మంచి అభివృద్ధి అనేది జరగడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరు కూడా ఎలాంటి టెన్షన్స్ పడకూడదు. మనకు అన్నగారు ఇది కట్టించిన తర్వాత మనకు కావాల్సిన ప్లేస్లోనే మన యొక్క షాప్లను మళ్ళీ తిరిగి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు ఎలాంటి టెన్షన్స్ గురి కావద్దు, ఎలాంటి ఇబ్బంది పడద్దు. మనం మన షాప్స్ అనేది కోల్పోలేదు. కొన్ని నెలల్లోనే మళ్ళీ తిరిగి వాటిని మన చేతులకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ అలాంటి మనస్తత్వం మాకుంది. కాంగ్రెస్ పార్టీ ఏదైనా చేస్తుంది, ఒక మాట ఇచ్చిందంటే దాన్ని నిలుపుకుంటుంది అని చెప్పి మేము భావిస్తున్నాము. తిరిగి ఇంకొద్ది రోజుల్లోనే, ఇంకొద్ది నెలల్లోనే మన చేతికి మళ్ళీ మన యొక్క షాపులు తిరిగి వస్తాయి. ఎవరు కూడా ఎలాంటి ప్రభావాలకు గురి కావద్దు. ఎవరు ఏం చెప్పినా కూడా దేన్ని పట్టించుకోకండి. మనకు వితిన్ ఇంకొన్ని నెలల్లోనే మన యొక్క షాప్స్ మనకు తిరిగి మనకు ఇవ్వడం జరుగుతుంది.
మటన్ షాప్ మాకే అన్యాయం చేయలేదు, మాకు కరెక్టే.
మాకేం లేదు, మాకు నమ్మకం ఉంది.
మాకేం భయం మాకు.
అది షాప్స్ ఉంటున్నారు కదా, మీ పార్టిసిపేషన్ ఏమైనా ఉందా అందులో, లేకపోతే వాళ్ళే కట్టిస్తున్నారు?
వాళ్ళే కట్టిస్తారు.
వాళ్ళే కట్టిస్తారు.
అంటే కట్టి మీకు రెంట్కి ఇస్తారా లేకపోతే మీకు
గవర్నమెంట్ రెంట్కి ఇస్తాను.
ఫైనల్గా ఈ పనితీరు పైన మీకు జరుగుతున్నటువంటి న్యాయమా అన్యాయం అనుకుంటారు?
న్యాయమే చేస్తారు.
ఇది మనస్ఫూర్తిగా
లేదు, మాకు ఎన్ని భయంగా లేవు.
మళ్ళీ మీరే కొంతకాలం తర్వాత మళ్ళీ మీరే కొందరికి మాకు అన్యాయం జరిగిందని చెప్పలేదు మరి.
గత 6 నెలలుగా సింగరేణి ఆర్ఓ ప్లాంట్లు పనిచేయకపోవడంతో తాగునీటికి కార్మిక కుటుంబాలు తల్లడిల్లుతూ ఉన్నాయని సిఐటియు ఆర్జీవన్ కార్యదర్శి మెండ శ్రీనివాస్ ఆరోపించారు. ఈరోజు Singareni Collieries Employees Union CITU RG 1 branch committee ఆధ్వర్యంలో ఆర్ఓ ప్లాంట్లను సందర్శించారు. గాంధీనగర్, తిలక్ నగర్ కాలనీ వాసులు ఈ సందర్భంగా మాట్లాడారు. తక్షణమే నిధులు విడుదల చేసి నిర్మాణాన్ని పూర్తి చేసి తాగునీటి సమస్యను పరిష్కరించకుంటే ఉద్యమం చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ అధ్యక్షుడు ఆరెపల్లి రాజమౌళి, ఉపాధ్యక్షుడు ఎస్కే గౌస్, నాయకులు సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, జె సత్యనారాయణరావు తదితరులు ఉన్నారు.
పెద్ద మనుషులు, ఇది ఎప్పటి నుంచి వస్తలేదు పంపు?
6 నెలలు అవుతుంది.
కంప్లైంట్ చేసిరా?
చేసినాం కంప్లైంట్.
మేనేజ్మెంట్ చేస్తే ఏమంటారు?
ఏమంటే వస్తారు, మేము పంపిస్తాము, పంపిస్తే వస్తారు.
పంపిస్తాను పంపిస్తాను, 4 రోజులు 3 రోజులు
3 రోజులు 4 రోజులు అయిపోయింది, ఫోన్ చేస్తుంది పోయిన అంటారు. కానీ ఇంతవరకు వచ్చింది లేదు. వాళ్ళు మేము పోయి ఆఫీస్కి పోయి అడిగితే మీకు అప్లికేషన్ వచ్చిందయ్యా, మేము బరాబర్ చూసినాం, ఎవరికి చెప్పాలన్నా వాళ్ళకి చెప్పినాం, అయితే పని అని చెప్పి చెప్తాను.
6 నెలల నుంచి వచ్చింది లేదు.
కానీ ఇంతవరకు వచ్చిన వాళ్ళు లేరు, ఇది సాల్వ్ చేసిన వాళ్ళు లేరు.
Tilak Nagar down area RO plant ఇది. గత 2022వ సంవత్సరంలో సిఐటియు సింగరేణి కార్మికులకు మంచినీళ్లు రావట్లేదు, మురుగునీరు వస్తుంది, కలుషితం అయిపోతున్నాయని చెప్పి పెద్ద ఎత్తున పోరాటం చేస్తే RG1లో దాదాపు 10 ఆర్ఓ ప్లాంట్లు, అంటే ఇప్పటికీ ఆరు నిర్మించిర్రు. అప్పటి నుండి కొనసాగుతూ ఉన్నది. ఆ పోరాటాన్ని ఇంకింత ఉధృతం చేస్తే గ్రాట్యుటీ ఫిల్టర్ బెడ్ కూడా శాంక్షన్ చేసిర్రు. అది ప్రారంభానికి నోచుకోని పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు సింగరేణిలో 30-40 సంవత్సరాలు పనిచేసి రిటైర్మెంట్ అయిన కార్మిక సోదరులు ఉన్నారు. వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇది దాదాపుగా తిలక్నగర్ ఆర్ఓ ప్లాంట్కి సంబంధించింది 6 నెలల నుంచి బంద్ ఉన్నది. ఇది మెయింటెనెన్స్ లేక నిరుపయోగంగా ఉన్నది. అక్కడనే గ్రాడ్యుటీ ఫిల్టర్ బెడ్ ప్రారంభం కాలేదు. ఈ నీళ్లతోటి మాకు ఇబ్బందులు ఏర్పడుతూ ఉన్నాయి, అనారోగ్యాలకు గురవుతా ఉన్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం సింగరేణి యాజమాన్యానికి, సింగరేణి కార్మికులు కష్టపడి ఉత్పత్తి చేసి వేల కోట్ల రూపాయలు లాభాలు తీసుకొస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫుట్బాల్ పేరుతోటి కోట్ల కోట్ల రూపాయలు సింగరేణి కార్మికుల రక్తంతో, చెమటతో లాభాలు దండుకుంటున్న పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కనీసం స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పక్క పొంటున్న గాంధీనగర్ది కూడా ఆర్ఓ ప్లాంటు పనిచేయని పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే గారికి కూడా మేము సూచన చేస్తూ ఉన్నాం. ఈ గోదావరిఖని పట్టణం రామగుండం అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉన్నాం. కానీ ఈ కృషిలో నీ రామగుండం అభివృద్ధిలో సింగరేణి కార్మికుల చెమటతో తీసిన లాభాల నుంచి నువ్వు కూడా అభివృద్ధి కోసం సింగరేణి నిధులే వాడుతున్న పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ చూస్తే కార్మికులకు మంచినీళ్ళు లేని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది.
అభిమానం వెల్లివిరిసిందని, సేవా స్ఫూర్తి వికసించిందని గోదావరిఖని జవహర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ తులసి అన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో అందరికీ సుపరిచితులు, కష్టంతో, పట్టుదలతో, లక్ష్యంతో ప్రభుత్వ కార్యనిర్వహణలో కీలక స్థానంలోకి చేరిన మంచిర్యాల ఆర్డీఓ గూడూరి శ్రీనివాసరావు సుధారాణి వివాహ వార్షికోత్సవం ఇదే రోజు శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఆత్మీయ అభిమానంతో వారి తమ్ముడు తాజుద్దీన్ బాబా, ఇతరుల అభిమానులు శ్రీనివాస్, జమీల్, రవి, హరీష్లు అపూర్వ కానుకను శ్రీనివాసరావుకు అందించారు. పేదింటి పిల్లలకు ప్యాకెట్ మనీని అందించారు. పిల్లల మధ్య శ్రీనివాసరావు బర్త్డే కేకును కట్ చేశారు.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న తాజుద్దీన్, శ్రీనివాస్, రవి, హరీష్, జమీల్ గారికి వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నెక్స్ట్, ఈరోజు ఈ కార్యక్రమం సందర్భం ఏంటి అంటే, మంచిర్యాల ఆర్డీఓగా పనిచేస్తున్న శ్రీనివాసరావు గారు, సుధారాణి గారి వివాహ వార్షికోత్సవం మరియు శ్రీనివాసరావు సార్ గారి బర్త్డే సందర్భంగా వారి అభిమానులు మన పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి నా ధన్యవాదాలు. సార్ గారు ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు చాలా జరుపుకోవాలి. వారు చాలా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మా పాఠశాల ఉపాధ్యాయుల తరఫున, మా పిల్లల తరఫున వారికి మరొకసారి బర్త్డే విషెస్ అండ్ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీనివాసరావు గారు చాలా సంవత్సరాలుగా ఇక్కడ లెక్చరర్గా పనిచేశారు, తహసీల్దార్గా పనిచేశారు.
కొంచెం వెనక్కి జరుగునానా.
చాలామంది రైతులకు కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి చాలా నైపుణ్యంగా పనిచేశారు. వారికి అలా birthday wishes and happy wedding anniversary.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో అభివృద్ధి పేరుతో జరుగుతున్న కూల్చివేతలు నిరసిస్తూ మల్లేష్ కుటుంబం చేపట్టిన దీక్షకు మద్దతుగా జరుగుతున్న ఆందోళన నిరసన ఈరోజు 7వ రోజుకు చేరుకుంది. ఇందులో భాగంగా పలు పార్టీలతో ఏకమైన జేఏసీ నేతలు ఈరోజు కదం తొక్కారు. వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కూల్చివేతలు నిరసిస్తూ మౌన పోరాటం చేశారు. నగరంలోని బజార్ ఏరియాలో నల్ల జెండాలతో మౌన దీక్షను, మౌన ర్యాలీని చేశారు. దీక్ష శిబిరం వద్ద మౌన దీక్షను చేపట్టారు.
సంబంధించిన యజమాని అయినా, ఇల్లుకు సంబంధించిన యజమాని అయినా పట్టా కాగితం చేతిలో ఉన్నదంటే పూర్తి భరోసా, ఈ ప్రాపర్టీ నాదనేటువంటి ఒక ధైర్యంతో ఆ లబ్ధిదారుడు ఉంటాడు. కానీ అలా రామగుండంలో గోదావరిఖనిలో ఏంటంటే పట్టాలు చెల్లాయి, ఇక్కడ కాగితాలు చెల్లాయి, ఈ ఎమ్మెల్యేనే నాదే రాజ్యాంగం అంటాడు. కాబట్టి అలా ఎంతో మంది పేదలు ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి వైఎస్ఆర్ పట్టాన్ని కూడా ఇవాళ బేఖాతరు చేసుకుంటా ఎమ్మెల్యే అనేక మంది లబ్ధిదారుల ఇళ్లను కూలగొడుతూ ఇవాళ పేదల బతుకులతో ఆడుకుంటా ఉన్నాడు. అందులో భాగంగానే 7 రోజుల కిందట సిరిశెట్టి మల్లేష్ అన్న ఇల్లు మరి నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రి దొంగల్లాగా వచ్చి కూల్చేస్తే 7 రోజులకెళ్ళి ఇక్కడ టెంట్ వేసుకొని ఆ కుటుంబంతో పాటుగా ఇంతమంది కూసున్నా కూడా మరి నిమ్మకు నీరెత్తినట్టుగా ఇవాళ ఎమ్మెల్యే వ్యవహారం అనేది చాలా అత్యంత అమానుషంగా భావిస్తా ఉన్నాము. వెంటనే బాధితులు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని కూడా ఒకటి మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ నువ్వు బూడిద పైసలు కోట్ల రూపాయలు తిన్నా ఏ ఒక్కరోజు అడగలే, మట్టి పైసలు తిన్నా అడగలే, ఇలా ఇసుక పైసలు ఇసుక మాఫియా చేసినా అడగలే, ఇక్కడే ఉన్నటువంటి ఓపీ కాంట్రాక్టర్లను బెదిరించి కోట్ల రూపాయలు తిన్నా అడగలే, గుళ్ళ పేరు చెప్పి కోట్ల రూపాయలు వసూలు చేసినా అడగలే, మొన్నటికి మొన్న 46 గుళ్ళు అర్ధరాత్రి దొంగల్లాగా చొరబడి కూలగొట్టిర్రు. అయినా కూడా ఇలా బాధితుల యొక్క పేదల యొక్క కడుపు కొట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రతి గొంతుగా కూడా ప్రశ్నిస్తుంది. కాబట్టి ఎమ్మెల్యే ఇప్పటికైనా నువ్వు ఆలోచన చేయి, నీ బుద్ధిని మార్చుకో, బాధితులకు న్యాయం చేసేటువంటి ప్రయత్నం చేయమని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఒకటి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ 1-2 రోజులలో నువ్వు గనక దిగివచ్చి బాధిత కుటుంబాలకు న్యాయం చేయనట్టయితే ఖచ్చితంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడి అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ 2 రోజులలో నువ్వేదైతే బుల్డోజర్ తోటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నావో అదే బుల్డోజర్ నీ ఇంటి మీదకి కూడా వస్తుంది అనేటువంటి విషయాన్ని మళ్ళీ మారు హెచ్చరిస్తూ మరి బాధిత కుటుంబానికి మేము పూర్తి స్థాయిలో నిరంతరం కూడా వారికి న్యాయం జరిగే వరకు వారి వెంట ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడనే కూర్చొని ఉంటానా, ఇక్కడనే కూర్చొని ఉంటానా అంటే పొద్దున్నేమో మున్సిపల్ అధికారులు ఆగమేఘాల మీద 4:30 ప్రాంతంలోనే 2 జేసీబీలు పెట్టి సగం కూలగొట్టిర్రు. ఆ అబ్బాయి విజయ్ బెదిరించి అర్ధరాత్రి పూట ఉన్నిల్లును కూలగొట్టిర్రు. నాకు ఏ ఆధారం లేదు, లేదని నేను నా ఇంటి ముంగటనే నేను కూర్చొని ఉంటాను. సరే, నేను కూర్చొని ఉంటానా, వీళ్ళు బాధితులు, నేను బాధితురాలుగా మొదట కూర్చున్న తర్వాతనే ఈ అన్నలు ఈ అక్కలు వీళ్ళందరూ వాళ్ళు చెల్లించి ఇక్కడికి వచ్చి నాతోటి పోరాటం చేస్తారు. నేను వారం రోజుల నుంచి గోదావరిఖని నడి బొడ్డులో చౌరస్తాలో కూర్చున్నా నా పిల్లలతో పాటు. నేను ఏ అధికారులకు కనబడతలేమా? ఏ అధికార పార్టీ వాళ్ళకు మేము కనబడతలేమా? మీ తప్పు లేదు, సరే మీరు ఎందుకు వచ్చి మీకు ఏం జరిగిందని ఇంతమంది అడిగినప్పుడు మీరు ఎందుకు అడుగుతలేరు? ఏదైతే నా ఇంటి ఎదురుగా ఉందో చెట్టు, చెట్టు సాక్షిగా నా ఇంటిని ఊలగొట్టిరు మీరు. మీరు ఊలగొడితే వెళ్ళిపోతురి, మరి నేను ఎక్కడికి వెళ్ళిపోవాలో, నా పరిస్థితి ఏంది చెప్పండి. అన్నలారా మీకు లేరా ఆడబిడ్డలు? నేను మీ ఆడబిడ్డను అనుకోండి, రండి ఇక్కడ మాట్లాడదాం. ఆ చెట్టు సాక్షిగా మాట్లాడతారా? నా కూలిపోయిన శిథిలాల సాక్షిగా మాట్లాడతారా? అది కాదనుకుంటే నడి చౌరస్తాల గాంధీ మహాత్ముని సాక్షిగా మాట్లాడతారా? నాకు అన్ని అనుమతులు ఉండి పట్టా ఉండి అన్నీ ఉన్నా నడి గోదావరిఖని నడి చౌరస్తా ఉన్న నాకే దిక్కు లేదంటే ఎక్కడనో లోపల ఎవరికన్నా మారుమూల జరుగుతుంది. ఏంటిది పరిస్థితి చెప్పండి? జరిగిన వెంటనే పోలీస్ అధికారులకు కూడా చెప్పినాం. ఏది మరి పరిస్థితి మాది? గజ గజ వణికే చలిలో ఒక్కొక్కరు ఇంట్లో కూడా 4-5 దుప్పట్లు వండుకొని కప్పుకొని పట్టుకునే పరిస్థితి ఉంది. అయినా మేము నడి రోడ్డున పిల్లల్ని పట్టుకొని ఉంటాను 7 రోజుల నుంచి. ఎక్కడన్నా ఏ నియోజకవర్గంలో ఇట్లా జరిగిందా? పెద్దపల్లి ఉంది, జిల్లా అయింది, అక్కడ కూడా రోడ్లు వెడల్పులు చేసిర్రు. ఎప్పుడైనా ఇలాంటి సంఘటనలు జరిగినాయా? ఉన్న వాళ్ళను కొట్టి తీసుకున్నారు కావచ్చు, ఇంకేదైనా జరిగింది కావచ్చు, కానీ సామాన్య జనానికి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఇన్ని 30 సంవత్సరాలలో ఎప్పుడన్నా జరిగినాయా చెప్పండి? ఎవరన్నా సామాన్యులం ఇట్లా జరిగిందని రోడ్డుకెక్కిన దాఖలాలు ఉన్నాయా? మేము ఎందుకు రోడ్డున పడాల్సిన అవసరం? మమ్మల్ని ఎందుకు పడేసిరు రోడ్డున చెప్పండి? మేము అదే ఉంటే మేము ఏ కవర్లు కట్టుకుని ఏది కట్టుకుని ఉందాం కదా. అందరికీ బిల్డింగ్లు ఉండాలనే ఏం లేదు కదా మాకు. ఎవరు పడితే వాళ్ళు ఎమ్మెల్యే అని బెదిరించచ్చా, చేయొచ్చా మరి అలాంటి పనులు? మేము మీ పేరు చెప్పినని సాక్ష్యాధారాలతో సహానే చేస్తున్నాం కదా. మాకెందుకు అధికారులు కానీ అధికార పక్షం వాళ్ళు కానీ ఆ చెట్టు కింద ఉండి కూలగొట్టిన అన్నదమ్ములు కానీ ఆ భయ్యలు కానీ మరి ఎందుకు అత్తలేరన్నా, ఎందుకు మాట్లాడతలేరన్నా? మీ తప్పు లేనప్పుడు చెప్పండి. నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, నేను కట్టుకున్నా, నేను ఉన్నా, నా గూడు పోయింది, నేను కూర్చున్నా, నేను మీ మీదనే ఆరోపణ చేసిన. అధికారుల మీద కూడా మీ కంకర ఉంటుంది, మీ ఇసుక ఉంటుంది, మీ సిమెంట్ ఉంటుంది, మీ రాడు ఉంటుంది, మా ఇల్లే ఉండదా అండి చెప్పండి? మరి కూలిపోయిన ఇంటి కింద రాత్రి మేము వండుకుందాం కావచ్చు, చచ్చిపోతే మా పరిస్థితి? ఈ నడి నగరం నడి బొడ్డునే ఇట్లా జరుగుతుందంటే ఇక్కడ ఎక్కడన్నా ఏ మన దాంట్లో ఇక్కడ ఉందా? గోదావరిఖనిలోనే ఇట్లా నడుస్తుందా చెప్పండి? నాకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పట్ల ఎంతమంది ఉందో దీనికి అధికారులు బాధ్యత వహిస్తారా? అధికార పార్టీ వాళ్ళు వహిస్తారా? చెట్టు సాక్షిగా కూలగొట్టిన బయ్యలు దానికి బాధ్యత వహిస్తారా? వహించి దయచేసి రండి, చేయండి. అది కాని పక్షంలో నిరాహార దీక్ష చేస్తాను నేను. మళ్ళా నాకు సంఘీభావంగా వచ్చిన వాళ్ళని అనాల్సిన పని లేదు. నేను కూర్చున్న మొట్టమొదట నేను కూర్చొని నా కడుపు మంటకు నేను నన్ను చెంపదెబ్బ కొట్టనుండ్రి, కొట్టి రిటర్న్ నేను భరించుకుంటా. అంతేగాని నా కడుపు మీద కొట్టి మమ్మల్ని రోడ్డుకి వేసిన తర్వాత, నేను రోడ్డుకి ఎక్కిన తర్వాత వాళ్ళు వచ్చిర్రు. దయచేసి వాళ్ళని కాదు, రండి మీరు ఇక్కడికి వచ్చి కొట్లాడండి. నేనేమన్నా చాటు కొట్లాడుతానన్నా చెప్పండి? సాక్ష్యాలు లేకుండా కొట్లాడుతానా? ఆధారాలు లేకుండా కూర్చున్నానా? రండి, ఇక్కడికి రండి, నాకు న్యాయం చేయండి, అంతే.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.